సద్గురు కేవలం ఆధ్యాత్మికవేత్త మాత్రమే కాదు, అంతకు మించి ఆయన ఎన్నో విషయాలు చెబుతుంటారు. తాజాగా ఆయన జుట్టు రాలడాన్ని ఎలా నివారించవచ్చో చెప్పారు. అయితే ఆయన ఒకటి రెండు టిప్స్ ఇచ్చి ఊరుకోలేదు. చాన్నాళ్ల పాటు జుట్టు మనతో ఉండటానికి సమగ్ర విధానాన్ని ఆయన సూచిస్తున్నారు. నెత్తి మీద చర్మ సంరక్షణతో పాటు ఆరోగ్యకరమైన ఆహారం, ఒత్తిడి లేని జీవితం, యోగా, ధ్యానం వంటి నిర్దిష్ట పద్ధతుల్ని ఆయన సూచిస్తున్నారు. వీటితో పాటు ఉల్లిపాయ రసం, కలబంద, మూలికా నూనెలు వంటి నిర్దిష్ట సహజ నివారణల్ని కూడా ఆయన సిఫార్సు చేస్తున్నారు. అలోవెరాను పట్టించడం వల్ల తలకి ఉపశమనం కలుగుతుంది. అదే టైంలో జుట్టు పెరుగుదలని ప్రోత్సహిస్తుందని ఇషా లైఫ్ చెబుతోంది. బ్రింగ్రాజ్, ఆమ్లా, కొబ్బరి నూనె వంటి మూలికా నూనెల్ని తలపై మసాజ్ చేయడానికి ఉపయోగించి జుట్టు కుదుళ్ళని పోషించవచ్చు. మెంతుల్ని హెయిర్ ప్యాక్లలో కలిపి వాడటం వల్ల కుదుళ్ళు బలపడి జుట్టు రాలడం తగ్గుతుంది. ఇషా లైఫ్ ఆరోగ్యకరమైన జుట్టు కోసం షీకాకాయతో పాటు ఇతర సంప్రదాయ మూలికలతో కూడిన హెర్బల్ హెయిర్ వాష్ పౌడర్లని అందిస్తోంది. ఇక ఆరోగ్యవంతమైన జుట్టు కోసం ఆహారపు అలవాట్లు కూడా చెబుతున్నారు Sadhguru. Protein, iron, omega 3 fatty ఆమ్లాలు, విటమిన్లు అధికంగా ఉండే ఆహారం తీసుకోవటం ఆరోగ్యకరమైన జుట్టు పెరుగుదలకి చాలా ముఖ్యమైనది అంటున్నారు. దీనికోసం క్యారెట్లు, ఓట్మీల్, సీడ్స్ ఉన్న ఆహార పదార్థాలు తీసుకోవాలి అని చెబుతున్నారు. ఇక మరో ముఖ్యమైన విషయం హైడ్రేషన్. జుట్టు ఆరోగ్యానికి పుష్కలంగా నీరు త్రాగటం చాలా ముఖ్యం. క్రమం తప్పకుండా ధ్యానం చేయటం వల్ల కార్టిసాల్ స్థాయిలు సమతుల్యం అవుతాయి. హార్మోన్ల బ్యాలెన్స్ అయి జుట్టు తిరిగి పెరుగుతుంది అంటున్నారు సద్గురు. భ్రమరీ ప్రాణాయామం, కాపాలభాతి ప్రాణాయామం వంటి యోగాసనాలు కపాలానికి రక్త ప్రసరణని మెరుగుపరుస్తాయని చెబుతున్నారు. జపం, ఇన్నర్ ఇంజనీరింగ్ వంటి అభ్యాసాలు మనసుని ప్రశాంతంగా ఉంచుతాయని, తద్వారా ఒత్తిడి తగ్గి జుట్టు రాలడం తగ్గుతుంది అంటున్నారు. ఎక్కువగా షాంపూలు వాడడం తగ్గించాలంటున్నారు సద్గురు. తరచుగా షాంపూలు వాడడం వల్ల తలపై ఉండే న్యాచురల్ ఆయిల్స్ తొలగిపోతాయని చెబుతున్నారు. ఇక ఎక్కువగా ఎండకి ఎక్స్పోజ్ అవ్వకుండా ఉండాలని, సమయం దొరికినప్పుడల్లా జుట్టుని వదులుగా వదిలేయాలి అని సూచిస్తున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.